హైదరాబాద్ కి అతి చేరువలో బెంగళూరు హైవేలో గజం కేవలం పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు సుప్రీంకోర్టు న్యాయవాది సాయి కృష్ణ ఆజాద్ గారు. వారితో మాట్లాడదాం. ఆజాద్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
ఆజాద్ గారు, గతంలో కూడా మీరు చాలా వీడియోలు చేస్తూ వచ్చారు. పురుషులకు కూడా పురుష హక్కులకు సంబంధించి ఒక కమిషన్ ఉండాలి అని చెప్పి మీరు గతంలో కూడా ప్రజల్ని విజ్ఞానవంతులు చేసే వీడియోలు చేశారు మీరు చాలానే.
అవునండి,
ఇప్పుడు ప్రస్తుతం కొన్ని కేసులు కూడా మనకు కనిపిస్తున్నాయి. పురుషులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పురుషులకు ఒక వేదిక కావాలి, ఇలాంటి డిమాండ్స్ పెరుగుతున్నాయి. మన శేఖర్ బాషా కూడా మగవాళ్ళ తరఫున నేను ఒక ఆణిముత్యం అని చెప్పి ఒక ప్రచారం కూడా జరుగుతున్న విషయం మనం చూసాం. సో లేడీస్ ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఏంటని న్యాయవాదిగా ఏం చెప్తారు మీరు? పురుషులు నిజంగా ఆడవాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉందా? నిజంగా అటువంటి ఇబ్బంది పడితే వాళ్ళకి నిజంగా న్యాయం జరగట్లేదా? ఏం చెప్తారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు బ్రదర్. ఇప్పుడు దాదాపు సెవెన్ ఇయర్స్ బ్యాకే పురుషుల హక్కుల కమిషన్ కావాలని చెప్పి నేను ఒక వీడియో చేసేది. అప్పుడు ట్రెండింగ్ అయింది బాగా. సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది సుమారుగా, అప్పుడు ట్రెండింగ్ అయింది బాగా. ఇంకొకటి విషయం ఏంటంటే, మన భారత రాజ్యాంగం ఆర్టికల్ ఫోర్టీన్ తీసుకుంటే all are equal before the law, there is no any discrimination, gender discriminations అలాంటివి ఉండదు, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పి ఒక భారత రాజ్యాంగంలో ఉంది. ఖచ్చితంగా చూడవచ్చు ఎవరైనా. ఇప్పుడు నేనేమంటున్నానంటే, బాధ అనేది ఎవరికైనా బాధే. ఇప్పుడు ఒక మానసిక స్థితిలో ఒక వ్యక్తి ఉన్నారు, మహిళల పురుషుల అనేది తేడా ఉండదు. ఒక ఒక వ్యక్తిని బాధ పెడితే, వ్యక్తి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఒక వ్యక్తి, ఒక హ్యూమన్ బీయింగ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఒక వ్యక్తిని బాధ పెడితే అది ఆడవారికి అదే బాధ ఉంటుంది, మగవాళ్ళకి అదే బాధ బాధ ఉంటుంది. అయితే ఏంటంటే ఇప్పుడు వరకు కూడా మన అంటే ఇప్పుడిప్పుడే కాస్త ప్రజలు ప్రజల్లో చైతన్యం వస్తుంది, మహిళలు ముందుకు వస్తున్నారు కాబట్టి మనం అందరినీ స్వాగతిద్దాం, దానికి ఎలాంటి సంబంధం లేదు. అయితే ఏంటంటే మీకు అంతకుముందు బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహిత అని ఒక కొత్త చట్టం వచ్చిందండి. అది ఆ చట్టం మేకింగ్ చేసేటప్పుడు అంటే బిఫోరే మేము ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది ఒకటి ఉండేది. Actual four ninety eight A అనేది తర్వాత అమెండ్మెంట్ అయింది. సో మేము ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉంది కదా, బి పెట్టమని చెప్పి మేము అప్పుడే డిమాండ్ చేసాం. ఒక త్రీ ఇయర్స్ బ్యాకే డిమాండ్ చేసాం, త్రీ ఇయర్స్ దాదాపు కరోనాకు ముందు నుంచే డిమాండ్ చేస్తూ ఉన్నాం. సరే, ఈ కొత్త చట్టంలో కనీసం ఇందులో అయినా సరే పురుషులకు సంబంధించి ఏదైనా ఒక ఏదైనా వస్తుందేమో అనుకున్నాం, కానీ ఆశించిన ఇందులో కూడా రాలేదు. సో ఇందులో కామన్గా ఎయిటీ ఫైవ్ దింపేశారు, సేమ్ ఫోర్ నైంటీ ఎయిట్ నుంచి ఎయిటీ ఫైవ్కి వచ్చేసింది సెక్షన్. సో దీంట్లో కూడా ఒక భర్త భార్యను వేధిస్తే కేసులు ఏముంటాయి ఏంటనేది త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష అది ఉంది. సో ఇక్కడ పురుషులకు వచ్చే విషయానికి వచ్చేసరికి ఇంకా అంటే ఇంకా మరి ప్రభుత్వాలు ఏం నిర్ణయం తీసుకుంటాయి ఏంటనేది మనకు తెలియదు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఒకటి పురుషులకు కూడా సమాన హక్కులు రావాలి. వాళ్ళు బాధపడుతుంటే ఒక మహిళ కనుక పురుషుణ్ణి కొట్టినారనుకోండి, ఎలాంటి చట్టం లేదు, ఎలాంటి లేదు, రైట్ లేదు. అలాగే అదే కనుక పురుషుడు కనుక మహిళను కొడితే యాక్ట్ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక జలంధర్, పంజాబ్లో జలంధర్లో గత సంవత్సరంలో ఒక అబ్బాయిని కొంతమంది అమ్మాయిలు రేప్ చేశారు.
ఆ విషయం బాగా సెన్సేషన్ అయింది.
అవును.
కానీ అసలు మన భారతదేశంలో అలాంటిది లేదు. ఒక అబ్బాయి కనుక రేపుకు గురైతే ఎలాంటి శిక్ష అనేది లేదు. అబ్బాయి రేపు నేను చెప్తున్నాను, ఎలాంటిది లేదు. కానీ అదే ఒక స్త్రీ కనుక ఏదైనా జరిగితే అది చట్టంలో క్లియర్గా ఉంది, మనం దాన్ని ఆహ్వానిద్దామండి, ఎలాంటిది మనం అబ్జెక్షన్ ఏం చెప్పట్లా. కాకపోతే పురుషుడు అనే వ్యక్తి కూడా ఒక హ్యూమన్ బీయింగ్ కదా. ఇప్పుడు అది universal declaration of human rights ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఒక పురుషుడు అనే వ్యక్తి కూడా బాధపడుతున్నాడు. ఇప్పుడు ఒక అబ్బాయిని కొట్టినా అదే దెబ్బ, ఒక అమ్మాయిని కొట్టినా అదే దెబ్బ. సో ఇక్కడ ఏమవుతుందంటే కొంత వెసులుబాటు కలవాలి, కొంత
ఎందుకంటే సార్ ముందు నుంచి చట్టాలలో మగవాళ్ళ బాధలను ఎందుకు పరిగణలోకి తీసుకోలేదంటే సీనియర్ న్యాయవాదిగా ఏంటి మీకేమనిపిస్తుంది?
అదే నేను నేను అదే అంటున్నానండి. ఇప్పుడు నేను అన్ని కేసులు మనకు మనకు సంబంధం లేదండి, మనకు అన్ని కేసుల నుంచి మనకు అవసరం లేదు, మనకు సంబంధం లేదు.
అంటే ఇలాంటివి మగవాళ్ళ మీద దాడులు చాలా రేరుగా జరుగుతుంటాయి కాబట్టి, చాలా తక్కువ జరుగుతాయి కాబట్టి పరిగణలోకి తీసుకోలేదంటారా?
ఎక్ ఇక్కడ ఎక్కడ వస్తుందంటే హ్యూమన్ రైట్స్ అనేవి అందరికి ఒకటేనండి, మహిళకైనా స్త్రీకైనా ఒకటే, అందరికైనా ఒకటే. ఇప్పుడు ఒక వ్యక్తి పైన, ఇక్కడ నేను వ్యక్తి అంటున్నాను సరే, అది ఆడ కావచ్చు మగ కావచ్చు, దాడి జరిగినప్పుడు చట్ట ప్రకారంగా చేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఒక మహిళ వెళ్ళి ఒక అబ్బాయిని కొట్టింది అనుకోండి, పోలీస్ స్టేషన్లో కేసులు తీసుకోరు, కాదు తీసుకోవాలి రూల్ ప్రకారం. ఏంటి ఇప్పుడు దాడి చేయటం అనేది ఎవరైనా ఒకటే కదా.
దా దాడి దాడే, క్రైమ్ క్రైమే.
ఇప్పుడు భర్త భర్తని చంపి జైలుకి వెళ్ళిన లేరండి. ఒక ఒక నాకు కేసులో భర్తని చంపేసిన మహబూబ్ నగర్లో అనుకుంటా, భర్తను చంపేసింది అమ్మాయి, చంపేసి ప్రియుడి కోసం భర్తను చంపింది. అతను ప్రియుడి ముఖం మీద యాసిడ్ పోసి ఇతను నా భర్త అని చెప్పి చూపించింది పది మందికి. తర్వాత వాళ్ళు నమ్మారు నిజంగానే అని చెప్పి, ఎందుకంటే ముఖం కాలిపోయింది కదా. తర్వాత ఎందుకో డౌట్ వచ్చి చూస్తే ఇతను అతను అతను చంపేశారు. సో ఆమె జైలుకి వెళ్ళి వచ్చింది. అది మనం last two years back three years back అది సెన్సేషన్ అయింది. అంటే అక్కడ ఏంటి, ఒక మహిళ ఒక పురుషుని చంపితే ఆటోమేటిక్గా జైలుకి వెళ్ళారు, అది అక్కడ చట్టం చూసుకుంది. అలా కాకుండా ఒక మహిళ ఒక పురుషుని మీద దాడి చేస్తే పోలీసులను కంప్లైంట్ చేస్తే తీసుకోరు. నేను అదే చెప్తున్నాను, మీరు ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు ఒక కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఒక దాడి అనేది ఎలా ఉంటుందంటే, భౌతిక దాడి అనేది కొన్ని సందర్భాల్లో బలం బలవంతుడు బలహీనుడి మీద కొట్టేదానే కదా దాడి అంటారు. ఇప్పుడు మనం ఒక సిక్స్ ప్యాక్ ఉన్న ఒకటే, ఒక ఆరు ఇంచులు ఉన్న సిక్స్ ఫీట్ ఉన్న వ్యక్తి నేను పోయి దాడి చేయలేను కదా. సో అంటే భౌతిక దాడి గురించి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు మానసిక హింస గురించి కూడా మీకు ఒక విషయం చెప్పాలి. మానసిక హింస గురించి కూడా ఒక స్త్రీ గనక పురుషుని గనక, అంటే ఇక్కడ భార్యాభర్తల గురించి మనం మాట్లాడుకుందాం. ఒక భార్య గనక భర్తని పది మందిలో అవమానపరిచినా, చులకన చేసినా, ఏమండి, అలాగే మీ అమ్మా నాన్న వదిలేసి నువ్వు రమ్మని చెప్పినా, తల్లిదండ్రులు వదిలేసి నువ్వు రా అన్నా, ఓకే, అలా కొన్ని గ్రౌండ్స్ ఉన్నాయి, దాన్ని క్రూయాలిటీ కింద వస్తాయి. సో ఆ గ్రౌండ్ మీద అతను ఆమె పైన డైవర్స్ కేసు ఫైల్ చేసుకోవచ్చు. సో ఉంది, మేము కేసులు ఫైల్ చేస్తున్నాం కదా.
ఇప్పుడు ఈ చట్టం ఉందా? ఓకే.
ఇప్పుడు భార్యకి భార్య అనే వ్యక్తి భర్తకి అన్నం పెట్టలేదు అనుకోండి, కొన్ని జడ్జిమెంట్స్ చెప్తున్నాను మీకు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఓకే.
అలాగే సెక్స్లో సహకరించలేదు, లేదా భార్య భర్తని పది మందిలో అవమానపరుస్తుంది, అయ్యా నువ్వు పొట్టోడిరా, నువ్వు కర్రోడిరా, నువ్వు బర్రోడిరా అని పది మందిలో అవమానపరచడం, చులకనగా మాట్లాడటం, లేదా అతని పైన ఒక పేపర్ అంటే తినే పళ్ళెం తీసి విసిరేయటం. లేదు కొన్ని సందర్భాల్లో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే మీకు మాకున్న జడ్జిమెంట్ చెప్తాను, అది క్రూయాలిటీ కింద వస్తాయి.
ఓకే.
వచ్చినప్పుడు దాన్ని బేస్ చేసుకుని డైవర్స్ కేసు ఫైల్ చేస్తాం మేము. భార్య పైన మేము ఆ విధంగానే కొన్ని ఉంటాయి, మామూలు బయట కూడా అవి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అంటే ఏంటి అక్కడ అది ఫ్యామిలీ మ్యాటర్ విషయంలో మీకు ఆ విధంగా మీకు ఉపయోగపడుతుంది క్రూయాలిటీ. దాన్ని క్రిమినల్గా మనం కన్వర్ట్ చేస్తే ఎఫ్ఐఆర్ నమోదు అవ్వట్లా. మీకు అర్థమైందండి?
ఓకే.
ఇప్పుడు ఒక ఒక కేసు చెప్తాను సార్. ఒక కేసులో అందరు ఫ్రెండ్స్ అందరు కలిసి ఉన్నారు, భార్య భర్త అందరూ మాట్లాడుకున్నారు. సడన్గా ఏం చేసింది, భార్య కోపం వచ్చి ఒక ప్లేట్ తీసుకుని భర్త పైన కొట్టింది. కొట్టినప్పుడు భర్తకు తగిలింది, దెబ్బ తగిలింది, బ్లడ్ వచ్చింది, అదే తర్వాత అయింది. సో అది అతను ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకుని డైవర్స్ వేస్తే ఆటోమేటిక్గా డైవర్స్ వచ్చినాయి. సో అదే సందర్భంలో అతని పైన దాడి చేసినప్పుడు అతను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఆమె పైన ఎఫ్ఐఆర్ నమోదు అవ్వాల. సో నేనేమంటున్నానంటే ఇది ఈ ఈ చట్టంలోనే ఇన్ని రకాల డిఫరెన్సెస్ కనపడుతూ ఉన్నాయి ఒక జెండర్ మధ్య, నేను చెప్పేది జెండర్స్ మధ్య.
ఓకే.
సో నేనేమన్నా దాన్ని కూడా చట్టబద్ధత రావాలి అంటున్నా. ఇప్పుడు ఒక భార్య భర్తను రాయి తీసుకుని కొట్టింది, లేదా ఇంకో వేసుకుని కొట్టింది.
ఇప్పుడు మనకి గృహహింస చట్టం ఉంది కదా సార్. గృహహింస చట్టం అంటే భర్త భార్యని ఇంట్లో ఇబ్బంది పెడితే అది గృహహింస చట్టం కిందకి వస్తుంది. అదే ఇంట్లో భార్య భర్తని ఇబ్బంది పెడితే ఆ చట్టం అనేది వర్తిస్తుందా?
ఎస్ అండి, మొన్నటిదాకా ఏమైందంటే సెక్షన్ టూ జెల్ దాంట్లో దానిలో ఉంది టూ సెక్షన్లో డొమెస్టిక్ అంటే గృహము, గృహంలో ఉన్న వాళ్ళు అత్తగారు కోడల మీద కేసు పెట్టచ్చు, కోడలు అత్త మీద కేసు పెట్టచ్చు, లేదా భర్త భార్య పైన కేసు పెట్టచ్చు అనే దాని మీద కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి. అయితే ఏమైందంటే కొంత అది కోర్టులో సుప్రీంకోర్టులో ఆనరబుల్ సుప్రీంకోర్టులో కొంచెం పెండింగ్ ఉంది కేసు, అది అది ఇంకా తేలాల్సి ఉంది. సో ఆ రివిజన్కి ఉందన్నమాట. సో మొన్న దాకా గతంలో ఇచ్చారు జడ్జిమెంట్ ఇచ్చారు, దాని మీద రివిజన్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే భార్య భర్త పైన మాత్రం ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది. ఆ ఆ జడ్జిమెంట్ వస్తే మాత్రం బా భార్య భర్త కూడా భార్య పైన కేసు పెట్టచ్చు. అది మీకు ఒక విషయం చెప్తా, లవర్స్ మధ్య అనుకోండి, లవర్స్ మధ్య ఉన్నారు, లవర్ ఉన్నారు, అంటే ఇక్కడ లవర్స్ అనేది ఏంటంటే బా ఒక అబ్బాయి అమ్మాయి అంతే కదా సార్ కామన్గా. సో ఇద్దరు లవర్స్ మధ్య ఒక పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఒక అబ్బాయి అమ్మాయిని మోసం చేస్తే, ఇప్పుడు మన బిఎన్ఎస్ చట్టం కింద లేదా గతంలో ఐపీసీ కింద ఆమెకి సిక్స్టీ నైన్ ఏదో ఇప్పుడు వచ్చిందిలేండి, దాని ప్రకారం అతనికి టెన్ ఇయర్ జైలు శిక్ష పడుతుంది. ఓకే. కొన్ని సందర్భాల్లో అబ్బాయి అమ్మాయిని మోసం చేస్తూ ఉంటుంది. ఎలాగా ఎకనామికల్గా నేను చెప్పేది, ఎకనామికల్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి. అంటే నువ్వు నా కాలేజీ ఫీజు కట్టు, లేదా మా ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగా నువ్వు ఇంత డబ్బులు అమౌంట్ కట్టు, ఇలాగ. అలా చాలామంది పిల్లలు అంటే వాళ్ళ తల్లిదండ్రులకు తెలియకుండా కూడా సంపాదించిందంతా కూడా నా భార్యే కదా, అంటే కాబోయే భార్య లేకపోతే నా మా మా లవరో లేకపోతే నా ఫ్రెండో అని చెప్పి సహాయం చేసిన సందర్భంలో వాళ్ళ అమౌంట్ ఇవ్వకుండా ఎగ్గొట్టిన సందర్భాలు ఉన్నాయి. చాలా పెళ్ళి చాలామంది పెళ్ళిళ్ళు అయిపోయినాయి అట్లా. మేము చేసాము కేసు అది. ఒక వ్యక్తి తన చెల్లికి దాచుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో పది లక్షల రూపాయలు వాళ్ళ అమ్మగారు దాచిపెట్టారు. అయ్యా నీ దగ్గర ఉంచుకో, చెల్లి పెళ్లి చేయాలంటే సరే అమ్మా అని చెప్పి ఆ పది లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళ సంబంధిత లవర్ ఎవరైతే ఉందో ఆమె ఖర్చు పెట్టడం, అంటే ఆమెకి ఇతను ధన సహాయం చేయటం, అంటే ఎడ్యుకేషన్ పరంగా ఇంకోటి ఇంకోటి. చివరికి అమ్మాయి వేరే దేశం అబ్రాడ్ వెళ్ళిపోయింది తన డబ్బులతో. తీరా చూస్తే హ్యాండ్ ఇచ్చేసింది.
ఓకే
అప్పుడు ఏం చేయాలి? అక్కడ మనీ ట్రాన్సాక్షన్ జరిగింది వాళ్ళిద్దరి మధ్య. సరే, శారీరక సంబంధం ఉందా లేదా మనకు సంబంధం లేని విషయం. మనీ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు దాని సందర్భంలో అతను రికవరీ సూట్ ఫైల్ చేసుకోవచ్చు. అక్కడ వ్యక్తులుగానే భావించాలి. ఇప్పుడు మీరు నేను ఉన్నాను, మన ఇద్దరం మగ మగ అని లెక్క కాదు, వ్యక్తుల వ్యక్తులుగా భావించాలి. నేను మీకు డబ్బులు ఇచ్చాను, మీరు నాకు డబ్బులు ఇవ్వాలి.
ఓకే
ఆ విధంగా ట్రాన్సాక్షన్ జరిగిన సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో అమౌంట్ కూడా రిటర్న్ ఇచ్చిన సందర్భాలు ఉంటాయి. సరే, వాళ్ళిద్దరి మధ్య అది జరిగిందా అనేది మనకు సంబంధం లేని విషయం, నేను మామూలుగా చెప్తున్నాను. సో అంటే ఎవరి మధ్యన ఎకనామికల్ ట్రాన్సాక్షన్ ఆ విధంగా జరిగినా కూడా అది వ్యక్తిగతంగా తీసుకుంటున్నారు. నేను చెప్పే కదా క్రుయాలిటీ కింద చెప్పి అది వ్యక్తిగతంగా తీసుకో తీసుకోవచ్చు.
ఓకే ఇంకొకటి సార్, ఇప్పుడు ఇద్దరు లవర్లు ఇప్పుడు కలిసి ఉన్నారు, ఇద్దరు లవర్లు లవర్సు ప్రేమించుకున్నారు. అబ్బాయి నమ్మించి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి మోసం చేశాడు, ప్రేమ పేరుతో కాలయాపన చేశాడని చెప్పి కేసు పెడితే అతని శిక్ష పడుతుంది అతనికి.
అలా ఎలా పడుతుందండి? ఇప్పుడు నమ్మించి మోసం చేశాడు అది అన్నంత మాత్రం అన్నప్పుడు సిక్స్టీ నైన్ సెక్షన్ అనేది చెప్తుంది. ఇప్పుడు బిఎన్ఎస్లో పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడు అని అని చెప్తుంది. దానికి ఇన్వెస్టిగేషన్ అవ్వాలి కదండి, ఇన్వెస్టిగేషన్ జరగాలి, వాళ్ళిద్దరి మధ్యన ఎవిడెన్స్ కావాలి, ఇవన్నీ అయితేనే కదా అతనికి శిక్ష పడేది.
దానికి ఎవిడెన్స్లే ఉండవు కదా, వాళ్ళిద్దరు కలిసి తిరిగారా, శారీరక సంబంధం ఉందా లేదా, ఇవన్నీ ఎట్లా?
అదే సార్, అదే సార్, ఇవి అదే ఇవన్నీ రుజువు అవడం కష్టం. అవి సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ ఉంటుంది. పోలీస్ ఇప్పుడు పోలీసు వారు ఒక మహిళ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది అనుకోండి, పోలీసు వారు తీసుకుంటారు, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
నన్ను వాడుకుని వదిలేసాడు వీడు, వీడిని శిక్షించాలి అంటే
అలా అవునండి, నేను చెప్పేది అదే. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను, మళ్ళీ ఎక్కడికంటే మళ్ళీ ఎక్కడికి వెళ్తాం మన సబ్జెక్ట్లోకి. అక్యూజ్డ్ అనే వ్యక్తి, accused is innocent until proven guilty. ఇప్పుడు ఒక వ్యక్తి మీద నేరారోపణ చేసినంత మాత్రం అతను నేరస్తుడు కాదు. ఇప్పుడు రాజ్ తరుణ్ అనే వ్యక్తి మీద ఫలాని ఎక్స్వైజెడ్ అనే వ్యక్తి కంప్లైంట్ చేసింది, అతను నేరస్తుడు అని మీరు ఎట్లా చెప్తారు? ఎవరు చెప్పాలి అది?
కోర్టులో చెప్పాలి కదా.
ఎస్, కోర్టు డిసైడ్ చేయాలి. దానికి కొంత ఎవిడెన్స్ ఉంటుంది, అది ఎవిడెన్స్ ఉంటుంది, దానికి ప్రొసీజర్ ఉంటుంది. అది కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు కోర్టు వారు ఓకే ఇతను తప్పు చేశాడు, ఇతను దోషి అని కోర్టు చెప్తుంది కదా.
అంటే అక్కడ తప్పు జరిగితే ఆ డెసిషన్ అనేది ఫైనల్గా కోర్టు చెప్తుంది.
అవును సార్.
ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఆ అమ్మాయి గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు అబ్బాయి కూడా నన్ను ప్రేమించింది, నన్ను పెళ్లి చేసుకుంటానంది, కానీ ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవట్లా అని చెప్పి అబ్బాయి కేసు ఫైల్ చేస్తే ఏంటి పరిస్థితి?
అంటే చట్టంలో లేదు కదా అది. మీకు అదే నేను చెప్తున్నాను, జెండర్ డిస్క్రిమినేషన్ వచ్చింది, అది ఇంకా మన చట్టంలో లేదు కాబట్టి పోలీసు వాళ్ళు తీసుకోవట్లేదు.
ఓకే, సో కాబట్టి పురుషుల హక్కులకు సంబంధించి
అది ఇప్పుడు మీకు అర్థమైంది సబ్జెక్టు. ఇప్పుడు సిక్స్టీ నైన్ చట్టం వచ్చింది బిఎన్ఎస్లో, అది మహిళల గురించి మాత్రమే చెప్పదగిన చట్టము కాబట్టి పోలీసు వారు వాళ్ళకి అడ్మినిస్ట్రేటివ్, పోలీసు వారు అంటే ఏంటంటే అడ్మినిస్ట్రేటరే కదా, వాళ్ళు వచ్చిన దాన్ని చూసి ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టుకి సబ్మిట్ చేస్తారు. సో అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఆ సెక్షన్ కింద వాళ్ళు నమోదు చేస్తారు. నమోదు చేసిన తర్వాత, అర్థమైందా సార్, నమోదు చేసిన తర్వాత అతను నేరం చేశాడా లేదా అనేది ఎవరు చెప్తారు?
ఇప్పుడు మీకు నెక్స్ట్ మనం ఒక ఎపిసోడ్ చేద్దాం. రీసెంట్గా పోషయ్య అనే వ్యక్తి గురించి ఆనరబుల్ Hight Court వారు వ్యాఖ్యానించారు. పదమూడు సంవత్సరాలు అతని జీవితం నాశనం అయిపోయింది. మీకు ఎందుకు సార్, విజయవాడ సత్యబాబు కేసు ఉందా? అతనికి లైఫ్ పడిందా? తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్పింది సార్? అంటే మీరు జర్నలిస్ట్గా ఉన్నారు, నేను కూడా చూసాను కదా కేసు. అంటే ఏంటి, ఇక్కడ కింది కోర్టులో శిక్ష పడ్డా పై కోర్టు వారు ఇతను నేరం చేయలేదని చెప్పి అతనికి తిరిగి కోటి రూపాయలు ఇచ్చారు. ఐడియా ఉంది కదా మీకు?
అవును.
మరి దానికి ఏమంటారు అంటే, నేను ఏమంటున్నానంటే మీకు వంద కేసులు నమోదైనా రెండు వందల కేసులు నమోదైనా చివరికి శిక్ష పడేది ఎంతవరకు బలమైన ఎవిడెన్స్ ఉండాలి. కొన్ని సందర్భాల్లో బలమైన ఎవిడెన్స్ ఉన్నప్పటికీ కూడా అతను నిరపరాధిగానే భావించాలి. ఎందుకంటే ఇప్పుడు నిన్న జరిగిన కేసు హైకోర్టు వారు ఆ పోచే అనే వ్యక్తి తల్లిని చంపిన కేసులో అతను ఇరికిచ్చారు. పదమూడు సంవత్సరాలు నరకయాతన చూశాడు. కోర్టు వారు దాన్ని గమనించి అతను రిలీజ్ చేశారు. సత్యంబాబు అనే వ్యక్తి నేరం చేశాడా లేదా, కింద చేసినట్టు వచ్చింది, పై కోర్టుకు వచ్చేసరికి లేదు. సో నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా ఒక కామన్ మ్యాన్కి అర్థం కావు, ఒక న్యాయ నిపుణులకి అది అర్థమవుతుంది. అయితే నేనేమంటున్నానంటే అర్థమయ్యే రీతిలో చెప్పడానికి మన ప్రయత్నం చేయటంలో భాగంగా ఏంటంటే, ఒక లాలో ఎక్యూజ్డ్ అనే వ్యక్తి కూడా నేరం చేసినట్టు కాదు.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు మీకు ఉదాహరణకి సత్యంబాబు కేసు, ఈ పోచే కేసు, ఏదో కేసు అనుకున్నాం. ఎఫ్ఐఆర్ అతను ఒక ఎక్యూజ్డ్, తర్వాత దోష అయ్యాడు, తర్వాత నిర్దోష అయ్యాడు. సో అలాగే ఇప్పుడు నా రాజ్ తరుణ్ మీద కేసు పెట్టింది ఆమె, ఎలిగేషన్ ఆరోపణలు మాత్రమే. అవి ఎప్పుడు మీకు ఆరోపణలు నిజం అవుతాయి? ఎవిడెన్స్ పెట్టినప్పుడు. అంటే దానికి కొన్ని పోలీసు వారే గ్యాదర్ చేస్తారు, మీరు నేను కాదు. పోలీసు వారు ఏంటి ప్రాసిక్యూషన్ వాళ్ళు మనకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ప్రాసిక్యూషన్ వారు పోలీసు వారు దాన్ని గ్యాదర్ చేసుకుంటూ గ్యాదర్ చేసుకుంటూ ఇస్తారు. ఇచ్చినప్పుడు దానికి I witness ఉంటుంది, కొన్ని సర్కమ్స్టాన్స్ విట్నెస్ ఉంటుంది, తర్వాత సైన్స్కి సంబంధించిన ఈ సైంటిఫిక్ కొన్ని సంబంధించిన విట్నెస్ ఉంటాయి, సిక్స్టీ ఫైవ్ బి ఇవన్నీ కొన్ని ఉంటాయిలేండి. ఆ ఎవిడెన్స్ కింద రుజువు అయినప్పుడు అతనికి శిక్ష పడుతుంది.
అవును.
అంతేగాని ఇప్పుడు నేను వలిని కొట్టాను అని నేను అంతా వలిని ఎట్లా కొట్టావు ఏంటి ఇవన్నీ ఉంటాయి కదండి.
ఓకే.
సో దానికి సంబంధించిన అవన్నీ ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే మేము ఒకటే చెప్తాం, లాకి సంబంధించింది ఒకటే, accused is innocent until proven guilty. అప్పుడు వరకు కూడా అతను అమాయకుడుగానే భావించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డిక్లరేషన్లో కూడా క్లియర్గా ఉంది. ఒక వ్యక్తి మీద నేరారోపణ చేసినంత మాత్రం అతను నేరస్తుడు కాదు, అది గమనించాలి.
సో ఫైనల్గా చట్టాల్లోనే పురుషులకు కొంత వెనకబాటుకు గురవుతున్నారు చట్టాల విషయంలో.
అంటే ఒకటండి, వెయ్యి మైళ్ళ ప్రయాణమైన ఒక్కడుగుతో ముందుకేయాలి వలి. సో మనం ఈరోజు ప్రయత్నం చేస్తే అది ఎప్పటికైనా వస్తాయి. ఎందుకంటే మీకు ఒకటి చెప్తానండి, గేస్కి సంబంధించిన రైట్స్ లేవు మొన్నటిదాకా భారతదేశంలో. గేస్ గేస్ ఉంది కదా, సంబంధించిన ఒక చట్టం అనేది ఒకటి ఉండేది, వేరే సెక్షన్ ఏదో ఉంది, కొట్టేశారు. ఆ రైట్స్ లేవు. టెన్ ఇయర్స్ బ్యాక్ దాని గురించి రేజ్ చేస్తే అందరు నవ్వారు. ఎవరైనా సమ్ ఎక్స్వైజెడ్ పాపం ఒక వ్యక్తి, ఒక మహిళ, వాళ్ళు ట్రాన్స్జెండర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని గురించి పోరాడారు ఢిల్లీలో ఒక ఆమె మహిళ. ఆ మహిళ పోరాడ పోరాడ మొన్న సక్సెస్ అయ్యారు. మీకు అర్థమైంది కదా సార్. సో అలాగే నేనేమంటున్నానంటే ఎవరో ఒకరు ముందుకు రావాలి కదా, ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరు కదలరా ముందుకి వెనక్కి, ఎవరో ఒకరు ముందుకు రావాలి కదా.
ఓకే,
సో అది భవిష్యత్తులో రావచ్చు అని కోరుకుందాం, దానికి.
thank you very much sir.